నమస్తే, welcome to Bell T V, voice of voiceless. విశ్వవిద్యాలయ భూముల విషయంలో ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ప్రభుత్వం రక్షించాల్సింది పోయి వాటిని భక్షిస్తున్నారనే ఆరోపణలు గుప్పుమంటున్నాయి. ఇటువంటి నేపథ్యంలో విశ్వవిద్య విశ్వవిద్యాలయానికి సంబంధించినటువంటి భూములపై చిన్న విశ్లేషణ. ప్రభుత్వాల యొక్క పనితీరు చూస్తుంటే కంచసేను వేసిన సందంగా మారింది. ఆరు దశాబ్దాల ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమ ఆకాంక్షలు, మా భూములు, మా నీళ్లు, మా ఉద్యోగాలు, మా నిధులు మావే, ఈ ఉద్యమాలకు ఊపిరి ఊపిరి ఊదింది కూడా విద్యార్థులే. కేవలం తెలంగాణకే పరిమితం కాలేదు, యావత్తు భారతదేశంలో ప్రజాస్వామిక ఉద్యమాలన్నిటికీ తోడుగా నిలిచింది ఈ ప్రభుత్వ విశ్వవిద్యాలయాలే. ప్రశ్నించే గొంతులను నివారించేందుకు పాలక ప్రభుత్వాలు విద్యా సంస్థల యొక్క యూనివర్సిటీలను ప్రైవేటీకరణ వైపు మొగ్గు చూపడం, అందులో భాగంగానే యూనివర్సిటీ భూములను అమ్మకాలకు చూస్తుండడం ఇది పరాకాష్ఠగా కనిపిస్తుంది. తాజాగా హైదరాబాద్లోని విశ్వవిద్యాలయ కేంద్ర విశ్వవిద్యాలయమైనటువంటి హెచ్సియుకు చెందినటువంటి నాలుగు వందల ఎకరాల భూమిని టీజీఐఐసికి రాష్ట్ర ప్రభుత్వం కట్టబెట్టింది. దీనిని నిరసిస్తూ ఉద్యమిస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులపై లాఠీ చార్జీలు చేయడం, అక్రమంగా నిర్బంధించడం, కేసులు బనాయించడం మిథ్యాకృతమైపోయింది. విద్యార్థుల పరిస్థితి గందరగోళంగా మారింది. కేంద్రీయ విశ్వవిద్యాలయం విద్యార్థుల యొక్క నిరసనలకు ఉస్మానియా, కాకతీయ యూనివర్సిటీలు గొంతు కలిపాయి. ఇదిలా ఉండగానే ప్రభుత్వం మాకు నాలుగు వందల ఎకరాల భూమి కేటాయించిందని చెప్పి టీజీఐసిసికి రాత్రికి రాత్రే బుల్డోజర్లను పంపి చెట్లను తొలగించి సదును చేస్తున్నది. దీనికి యూనివర్సిటీ అధికారుల నుండి అనుమతులు లేకుండానే బుల్డోజర్లను యూనివర్సిటీ కాంపౌండ్లోకి ఆక్రమంగా అక్రమంగా పంపడం దురాక్రమణ అవుతుంది అనేది స్పష్టంగా కనిపిస్తుంది. భూమి హద్దులు లేకుండా ఇంతవరకు ప్రభుత్వం కానీ యూనివర్సిటీ కానీ నిర్ధారించలేదు. Ministry of Environment, Forest and Climate Change నుండి ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ సర్టిఫికేట్ కూడా వచ్చినటువంటి తర్వాత మాత్రమే సేకరించినటువంటి భూముల్లో పనులు మొదలు పెట్టాలనే నిబంధన. టీజీఐసిసి వేస్తున్నటువంటి పని ఇది రాజ్యాంగమైనటువంటి రాజ్యాంగ చట్ట విరుద్ధమైనదిగా స్పష్టంగా మనకు కనిపిస్తుందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క వాదనలు హాస్యాస్పదంగా ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే తమకు మాట్లాడే, నిరసించే కనీస ప్రజాస్వామిక హక్కు ప్రభుత్వం ఉంటుంది అనేది అనుకున్నారు. కానీ రక్షించబడతాయనుకున్నవి భావించినటువంటి ఉద్యమకారుల కల పగటి కలనే మారింది. ఇప్పుడు వెంటనే భక్షిస్తా ఉంది. విద్యార్థుల నిరసనలను తీవ్రంగా పరిగణిస్తూ అణిచివేతకు గురి చేస్తుందనే అభిప్రాయము వ్యక్తమవుతుంది. జై తెలంగాణ ఉద్యమం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి ఉవ్వెత్తున ఎగిసిపడింది. తెలంగాణ ఉద్యమాన్ని నీరుగార్చేందుకు ఆరు సూత్రాల పథకంలో భాగంగా ఉపశమనం కోసం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో నాటి ప్రధాని ఇందిరాగాంధీ హైదరాబాద్లోని కంచ గచ్చిబౌలిలో రెండు వేల మూడు వందల ఎకరాల భూమిని సర్వే నెంబర్ ఇరవై ఐదులో కేటాయించి పరిశోధనలకు, విద్యా బోధనలకు కేంద్రీయ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేసింది. అంటే ఈ విశ్వవిద్యాలయము ఏర్పాటే తెలంగాణ అంశానికి ముడిపడినటువంటి అంశంగా మనం ఈ సందర్భంగా పేర్కొనవచ్చు. తెలంగాణ అంశానికి ఇది ఎంతో కేవలం అప్పుడు జరిగినటువంటి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జరిగినటువంటి తెలంగాణ ఉద్యమానికి నీరుగార్చడం కోసం ఉపశమనంగా ఈ అవకాశాన్ని కల్పించింది కూడా ఈ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు కూడా అందుకే. అంటే తెలంగాణ అంశానికి ఎంతో ప్రాధాన్యతను ఈ విశ్వవిద్యాలయ భూములు పెంచుతూ ఉన్నాయి. ల్యాండ్ ఆఫ్ ఇంటలెక్చువల్ ఖ్యాతిని గడించింది కూడా ఈ విశ్వవిద్యాలయమే. ప్రపంచ స్థాయి శాస్త్రవేత్తలను అందించినటువంటి విశ్వవిద్యాలయంగా పేరుగాంచి ఇంటర్నేషనల్ అక్రిడేషన్లో వందవ స్థానాన్ని కైవసం చేసుకోవడమే కాకుండా భారత అక్రిడేషన్లో పదవ స్థానాన్ని పొందింది ఈ యూనివర్సిటీని. ఈ విశ్వవిద్యాలయానికి కేటాయించినటువంటి స్థలాన్ని కేవలం విద్యారంగ అభివృద్ధికి, పురోగతికి, పరిశోధనలకు మాత్రమే వినియోగించుకోవాలని, ఇతరులకు కేటాయించరాదని కూడా నాటి ప్రభుత్వం ఉత్తర్వుల్లో స్పష్టంగా పేర్కొన్నది. అటువంటి సందర్భంలో ఇందిరా రాజ్యం అంటూ చెప్తున్నటువంటి ఈ ప్రభుత్వం ధారాదత్తంగా ఈ భూములను అమ్ముతుందనే అభిప్రాయము బలంగా వినిపిస్తాము. ఇంత స్పష్టంగా ఎవరికి కూడా ఇవ్వద్దంటూ ఇంత స్పష్టంగా ఆదేశాలు ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జవహర్లాల్ జవహర్లాల్ నవోదయ స్కూల్కు, ఏపీఎస్ ఆర్టీసీకి, అదేవిధంగా స్పోర్ట్స్ అథారిటీకి, రంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్స్కి, మండల రెవెన్యూ ఆఫీస్కి, స్టాటికల్ సెర్చ్కు, ఏపీ ఎన్జిఓలకు అంటూ పలు విభాగాలకు రెండు వేల నాలుగు వరకే దాదాపు ఆరు వందల ముప్పై ఎకరాల భూమిని కేటాయింపులు చేశారు నిబంధనలకు వ్యతిరేకంగా. ఇప్పుడు ఏకంగా టీజీఐసిసికి ఇచ్చినటువంటి నాలుగు వందల ఎకరాల భూమిని వివిధ ప్రైవేట్ కంపెనీలకు కేటాయించడం జరిగింది. అంటే ఎంత దురాగతం ప్రభుత్వ భూమిని విశ్వవిద్యాలయాలపై ఉన్నటువంటి ఆ చవతి తల్లి ప్రేమ స్పష్టంగా అర్థమవుతుందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఈ భూములు మొత్తంగా యూనివర్సిటీ కంపౌండ్లోనే ఉంది. దీనిని ప్రభుత్వ భూమి అనడం, ప్రకటించడం ఏ వరకు కూడా సమంజసం కాదనే అభిప్రాయాన్ని మేధావులు వెలబుస్తా ఉన్నారు. అధికారంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు విశ్వవిద్యాలయాల విద్యాలయ భూములను అన్యాక్రాంతం చేయడం అనవాయితీగా వస్తున్నటువంటి పరిణామంగా మనం చూస్తా ఉన్నాం. పర్యావరణాన్ని దెబ్బతీయడమే కాకుండా నగరాలకు ఆక్సిజన్ అందించే వృక్షాలను ధ్వంసం చేయడం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. వీటితో మనుగడ సాగిస్తున్నటువంటి పశు పక్షాదులను అంతమొందించడం, జాతి నిర్మాణానికి ఉపయోగపడే పరిశోధనలకు అవకాశం లేకుండా చేయడం కూడా శోచనీయమనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఇది పూర్తిగా రాజ్యాంగ వ్యతిరేక చర్య అంటూ పేర్కొంటున్నారు. కేవలం కాంక్రీట్ బిల్డింగ్లకు పరిమితం చేయడం అంటే విద్యారంగాన్ని శాస్త్రీయత లేని యాంత్రీకరణ చేయడమే కాగలదు. విధ్వంసం ఎప్పటికీ అభివృద్ధి కాగలదు, కాజాలదు కూడా. అదేవిధంగా చారిత్రాత్మక విశ్వ ఉస్మానియా యూనివర్సిటీకి రెండు వేల నాలుగు వందల ఎకరాల భూమిని కేటాయించగా ఇప్పుడు అది పదహారు వందల ఎకరాలకు మాత్రమే పరిమితం అయిపోయింది. కాకతీయ విశ్వవిద్యాలయాన్ని ఆరు వందల నలభై ఎకరాల భూమిని స్థాపించగా అనేక అక్రమాలకు గురైంది. ఇటీవల అగ్రికల్చర్ యూనివర్సిటీలోని వంద ఎకరాల భూమిని హైకోర్టు నిర్మాణానికి కేటాయించారు. అంటే ప్రపంచ దేశాలలో యూనివర్సిటీలను ముందు చూపుతో దాదాపు రెండు వందలు లేక మూడు వందల సంవత్సరాల పాటు భూమిని కేటాయించి కాపాడుతుండగా తెలంగాణలోనూ అదేవిధంగా భారతదేశంలో మాత్రం తాత్కాలికంగా ఆలోచిస్తూ భూములను అన్యాక్రాంతం చేస్తా ఉన్నారు. ఉన్నటువంటి భూములనే ధరలు ఎక్కువ రావడంతో ప్రైవేటు వ్యక్తులకు అక్రమ వారికి కేటాయిస్తూ సొంతంగా సొమ్మును సంపాదిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. విద్యాలయాలు ఆధునిక దేవాలయాలు అంటారు. దేశంలో పలు రంగాల్లో అభివృద్ధి సాధించడానికి ఇవి దోహదపడతాయనే అభిప్రాయం కూడా ఉంది. భావి తరాలలో చైతన్యాన్ని, శాస్త్రీయ అవగాహనను పెంచడానికి శిక్షితులైనటువంటి బాధ్యత గలటువంటి పౌరులను తీర్చిదిద్దడానికి కూడా ఉపయోగపడే కేంద్రాలే విశ్వవిద్యాలయం అనే సూక్తి ఎంతో మనకు తెలిసింది. ఇప్పటికీ కాంట్రాక్ట్ ఉద్యోగులతో, అరకొర వసతులతో అల్లాడుతున్నటువంటి విశ్వవిద్యాలయాలకు నిధులు కేటాయించకపోక అభివృద్ధి మానేసి ఆ విశ్వవిద్యాలయ యొక్క భూములను అప్పనంగా అమ్ముతున్నటువంటి పరిస్థితి మనము చూస్తా ఉన్నాం. విశ్వవిద్యాలయాలకు భారీగా అనుమతులు కూడా మంజూరు చేస్తా ఉన్నారు. అనేక ప్రైవేటు సంస్థలను కూడా ప్రైవేటు విశ్వవిద్యాలయాలకు అనుమతులు ఇస్తూ వారికి లాభదాయకంగా ఉండే చర్యలే ప్రభుత్వాలు చేపడతా ఉన్నాయి. ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు మాత్రం కనుమరుగు లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి వీటిని బట్టి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. వేలాది మంది విద్యా విద్యార్థుల యొక్క జీవితాలతో చెలగాటమాడుతా ఉన్నారు ఈ పాలక వర్గాలు. వందలాది మంది బోధన బోధనేతర సిబ్బంది మనుగడను కూడా ప్రశ్నార్థకం చేస్తున్నారు. పచ్చని చెట్లు, పక్షుల కిలకిల రాగాలతో కనిపించకుండా, వినిపించకుండా, కుందేళ్ల చప్పుళ్ళు, అడవి పందుల పరుగులు వినపడకుండా, జలాశయాల ఉనికి కూడా లేకుండా చేస్తూ భూములను ఎక్కడ దొరికితే ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ అప్పనంగా అమ్ముకుంటూ స్వలాభం కోసం, కేవలం అభివృద్ధి కోసం, సంక్షేమ పథకాల కోసం చేస్తున్నామంటూ ఒక ట్యాగ్ను తగిలించి ప్రభుత్వం యొక్క భూములను, ఆస్తులను, సహజ వనరులను అప్పనంగా అమ్ముతూ ఉన్నారు ఈ ప్రభుత్వాలు. ఏ పార్టీ అనేది కాకుండా అధికారంలో వచ్చినటువంటి పార్టీ ఇటువంటి ప్రజాస్వామ్య విరుద్ధమైనటువంటి పనులకు పూనుకుంటుందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. అసలు ఇది అడవి భూమి కాదని వితండవాదం కూడా చేస్తా ఉన్నారు. బయోలైఫ్ ను ఆ రూపం లేకుండా చెరిపివేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. జంట నగరాల యొక్క ఆక్సిజన్ అందిస్తున్నటువంటి ఊపిరితిత్తుల వంటి ఈ అడవిని నాశనం చేసి వాతావరణాన్ని కూడా కలుషితం చేస్తా ఉన్నారు. కోట్లాది మంది జీవిస్తున్నటువంటి ఈ హైదరాబాదు నగరానికి ఒక ఆక్సిజన్ ని అందిస్తున్నటువంటి ఈ అటవీ భూములను అప్పనంగా అమ్మకాలు జరుపుతూ అక్కడ బడా విషాన్ని చిమ్మేటువంటి పరిశ్రమలను ఇక్కడ నెలకొల్పే అవకాశాలు కూడా ఉన్నాయి. దీంతో పర్యావరణ శాస్త్రవేత్తలు పరిశీలించి నిజాలను నిగ్గు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. మానవాళి మనుగడకు పర్యావరణ రక్షణ ప్రాధాన్యతను చాటి చెప్పాల్సినటువంటి అవసరమైతే కనిపిస్తా ఉంది. పురాతన చరిత్రకు ఆనవాళ్లుగా మిగిలినటువంటి మాగ్రమ్ రాక్స్ ప్రాంతాన్ని కార్పొరేట్ సంస్థలకు దారదత్తం చేస్తా ఉన్నారు. విద్యార్థుల యొక్క నిరసనను పక్కదారి పట్టిస్తూ మద్దతుగా నిలిచినటువంటి బుద్ధిజీవులు, మేధావులపై రెచ్చగొడుతున్నారనే అపవాదు కూడా ఉన్నది. ప్రశ్నించడము అంటే ప్రజల కోసం, సత్యం కోసం, ప్రగతిశీల అభివృద్ధి కోసం నిలబడడమే. రెండున్నర దశాబ్దాల పాటు బోధన చేయడంలో ఆత్మీయ అనుబంధం పెనవేసుకున్నటువంటి పౌర హక్కుల నేత ప్రొఫెసర్ హరగోపాల్ వంటి పెద్దల యొక్క అభిప్రాయాన్ని గౌరవించైనా ప్రభుత్వము హెచ్సియుకు కేటాయించిన భూముల యొక్క కేటాయింపు ప్రక్రియను ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. తక్షణమే ఉపసంహరించుకోవాల్సినటువంటి అవసరం ఉందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఈ విషయంలో విజ్ఞతతో నిర్భయం నిర్ణయం తీసుకోవడం పాలకుల బాధ్యత. ఈ ప్రత్యేక సందర్భంలో ఆ పార్టీ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ తెలంగాణ ఆత్మ గౌరవ రక్షణ కోసం చొరవ చూపాల్సినటువంటి అవసరం ఎంతమైనా ఉంది అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఏదేమైనప్పటికీ ఇందిరాగాంధీ కేవలం తెలంగాణ అంశాన్ని నీరుగార్చడానికి ఆ రోజు ఆరు సూత్రాల పథకంలో భాగంగా ఇచ్చినటువంటి భూము ఈ విశ్వవిద్యాలయ ఏర్పాటు ఇప్పుడు దాన్నే అదే ఇందిరమ్మ పాలన తెస్తానంటూ చెప్పినటువంటి రేవంత్ రెడ్డి దాన్ని అమ్ముతున్నారు అనే అభిప్రాయం కూడా, విమర్శలు, ఆరోపణలు కూడా వినిపిస్తా ఉన్నాయి. ఇటువంటి వెంటనే అనేక మంది సూచన మేరకు వెంటనే ఉపసంహరించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఈ భూముల అన్యాక్రాంతంపై మనతో పాటు మాట్లాడడానికి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి రమణాచారి గారు ఫోన్ లైన్లోకి వస్తూ ఉన్నారు. ఆయన అభిప్రాయాన్ని తెలుసుకుందాం. అసలు హలో సార్, సార్ నమస్తే సార్.
ఆ, హ- హలో కిరీటి గారు నమస్కారం.
సార్ సార్ వినిపిస్తుందా సార్?
ఆ వినిపిస్తుందండి.
ఓకే ఓకే సార్, చెప్పండి సార్, ఇప్పుడు తెలంగాణ విశ్వవిద్యాలయాలకు సంబంధించినటువంటి భూములను
ఉమ్,
ప్రైవేట్ సంస్థలకు అప్పగిస్తున్నటువంటి విషయం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.
అవును.
విద్యార్థి సంఘాలు, విద్యార్థులు కూడా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. వారిపైన లాఠీ చార్జీలు కూడా జరుగుతూ ఉన్నాయి ప్రభుత్వం నుండి.
ఉమ్,
ఈ పరిణామాలను ఏ విధంగా చూస్తారు సార్?
ఉమ్,
ఒక తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి మీరు తెలంగాణ అంశానికి ముడిపడి ఉన్నటువంటి విశ్వవిద్యాలయాలు,
ఓకే. అవును.
ఈ భూముల అన్యాక్రాంతంపై మీ అభిప్రాయం?
ఇప్పుడు ప్రధానంగా జరుగుతున్నటువంటి చర్చ హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం భూములను టీజీఐఐసికి అప్పగించడం మీద విద్యార్థి సంఘాలు వ్యతిరేకిస్తున్నాయి, విద్యార్థులంతా వ్యతిరేకిస్తున్నారు.
అవును.
నిజానికి యూనివర్సిటీ భూములను గతంలోనే దీంట్లో హెచ్సిలో ఆరు వందల ఎనభై ఎకరాలు, ఉస్మానియాలో వందల ఎకరాలు, కాకతీయలో వందల ఎకరాలు, ఇటీవలనే అగ్రికల్చరల్ సిటీలో కూడా వంద ఎకరాలను హైకోర్టు కేటాయించారు.
అవును.
యూనివర్సిటీ అనేటువంటి దాన్ని అర్థం చేసుకోవడంలోనే వీళ్ళకి అవగాహన ఉండట్లే పాలకులకు.
ఓకే.
విద్యాలయాలు అనేటువంటివి జ్ఞాన కేంద్రాలుగా ఉంటాయి, పరిశోధనా కేంద్రాలుగా ఉంటాయి, అనేక మంది సైంటిస్టులను అందిస్తాయి. అట్లాంటి వాటి యొక్క భూమిని తీసుకొని పోవాడేది అన్యాక్రాంతం చేయాలనేది పొరపాటైన ఆలోచన, అశాస్త్రీయమైన అవగాహన.
ఓకే. ఓకే.
నిజానికి విశ్వవిద్యాలయాలకు నిజాం నవాబు కేటాయించిన, ఆ తర్వాత ఇందిరాగాంధీ కేటాయించిన. ఎందుకు ఈ విషయాన్ని చెప్పుకోవాల్సి వస్తుంది అంటే హెచ్సియుకు ఒక ప్రత్యేకత ఉంది. ప్రత్యేక తెలంగాణ ఉద్యమం అరవై తొమ్మిదిలో వచ్చినప్పుడు, జయాంధ్ర ఉద్యమం డెబ్బై రెండులో వచ్చినప్పుడు వీటిని రెండింటి సమపాలన సరిచేసేటందుకు ఆనాడు ఉన్నటువంటి ఇందిరాగాంధీ గారు, ప్రధాని గారు కొంచెం కంటి తుడుపుగా దీన్ని ముందుకు తీసుకోవాలి, తెలంగాణకు కొంత కేటాయించేట్టు కల్పించాలనే ఉద్దేశంతో నాలుగు ఇరవై నాలుగు వందల ఎకర ఇరవై మూడు వందల ఎకరాల భూమిని కంచ గచ్చిబౌలి అనేటువంటి ప్రాంతంలో బొంబాయి హైవే బట్టి ఇచ్చింది.
ఓకే. ఓకే.
ఆ ఇచ్చినటువంటి దాన్ని ఇచ్చేటప్పుడే దాంట్లో ఏం చెప్పారంటే దీన్ని విద్యారంగ అభివృద్ధి కోసము, విద్యాలయాల అభివృద్ధి కోసం మాత్రం వాడాలి, వేరే వాటికి అన్యాక్రాంతం చేయకూడదని ఇచ్చారు.
ఓకే.
కానీ ఒక పదవి ఏం చేశారంటే వీళ్ళు రిజిస్ట్రేషన్ చేయలేదు. ఆ రిజిస్ట్రేషన్ చేయలేదు అని దాన్ని అడ్డం పెట్టుకొని అనేకమైనటువంటి వాటికి ఇచ్చారు. ఆర్టీసీకి ఇచ్చారు, స్పోర్ట్స్ అథారిటీకి అలాట్ చేసారు, రంగారెడ్డి జిల్లా హెడ్ క్వార్టర్కి అలాట్ చేసారు, ఏపీఎన్జిఓస్కి అలాట్ చేశారు. ఇట్లా వరుసగా చేసి ఆరు వందల ఎకరా ఎనభై ఎకరాలు వెళ్ళిపోయినాయి.
ఓకే.
ఇప్పుడు లేటెస్ట్ గా టీజీఐఐసికి అలాట్ చేయడం అనేటువంటిది చేస్తున్నారు.
అవును.
వాళ్ళు ఏమంటున్నారంటే ఇది టీజీఐఐసికి అలాట్ చేస్తున్న భూమి అయితే ఉందో దీంట్లో ఎక్కడ అనేటువంటిది మాకు చెప్పలేదు. రెండు, మా అనుమతి లేకుండా అలాట్ చేసిన చెప్పడం గవర్నమెంట్ పద్ధతి కాదు అంటున్నారు వాళ్ళు.
ఓకే.
గవర్నమెంట్ అంటే విషయం ఏంటంటే ప్రభుత్వం వాళ్ళ అది ఇచ్చినటువంటి జీవోలోనే ప్రభుత్వం ఇందిరాగాంధీ ఇచ్చినప్పుడే ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఉంటుంది, దీన్ని అవసరాలకు వాడుకోవచ్చు. అవసరం అంటే ఉద్దేశం విద్యారంగ అవసరాలు అటువంటిదే కానీ అమ్ముకోవడం కాదు.
ఓకే.
ఈ విషయాన్ని మర్చిపోతున్నారు వీళ్ళు.
అమ్మటం అనేది అవసరం కిందికి రాదుగా.
దీన్ని అవసరం కాదు, అది మర్చిపోయి దీన్ని వాళ్ళు ఇచ్చేసినారు.
కాదు.
అది అయితే దీంట్లో ఏమిటి, దాంట్లో అనేక మంది సైంటిస్టులు ఉన్నారు, దాని నుంచి వెళ్ళిన వాళ్ళు అనేక మంది విద్యారంగ నిపుణులు.
ఓకే.
ఇవాళ క్యాబినెట్ లో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి తర్వాత దుద్దిళ్ళ శ్రీధర్ బాబు, అంటే భట్టి విక్రమార్క శ్రీధర్ బాబు కూడా ఆ కాలేజీ విద్యార్థులే, ఆ కళాశాల విద్యార్థులే.
ఓకే. ఓకే. ఓకే.
ఆ అయితే దీంట్లో ఇన్ని వందల ఏళ్ళు వాళ్ళ కింద ఉండడం వల్ల అడవి ఏర్పడి అది ఎకలాజికల్లీ సెన్సిటివ్ జోన్ గా మారిపోయింది.
ఓకే.
సో దాంట్లో వచ్చినటువంటి దాంట్లో ఏమున్నాయంటే విపరీతమైనటువంటి జంతువులు, నెమళ్ళు, కుందేళ్లు, రకరకాలైనటువంటి పేరుకు వచ్చేసినాయి, చెరువులు వచ్చేసినాయి.
ఓకే.
ఇట్లా వచ్చేసిన తర్వాత దీంట్లోపల మాకు తీసుకోవద్దు, ఇట్లాంటి చేయొద్దు, పర్యావరణ భంగం జరుగుతుంది, అయినా మా భూములు మీరు తీసుకోవడానికి మేము అంగీకరించాలన్నటువంటి విద్యార్థులు అన్నారు.
అవును.
అయితే దాన్ని మాకు హక్కున్నది కాబట్టి మేము అమ్మేసుకుంటాం అనేటువంటి వీళ్ళు మాట చెప్తున్నారు.
ఓకే.
అమ్మేసుకోవడం అనేది అనే దానికి విషయానికి వస్తే ప్రభుత్వ భూముల కానీ ఏవైనా కానీ ఉంటే పాలకులు దానికి సంరక్షకులు మాత్రమే. దాన్ని అమ్ముకునే అధికారం కానీ దాని యజమానులుగా భావించి అమ్ముకునేటువంటి ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో తెచ్చుకోకూడదు.
ఓకే.
నిజానికి కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణలో సమతూకాన్ని పాటించడం కోసం కేంద్ర ప్రభుత్వం ఆ రోజులో ఇందిరాగాంధీ ఇస్తే ఆరు సూత్రాల పథకంలో భాగంగా ఆ ఇస్తే దాన్ని అమ్మాలని చూడడం అనేటువంటి దుర్మార్గం.
ఓకే. అవును.
నిజానికి ఇది కొత్త కాదు, గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఈ ప్రయత్నం చేసింది, రోడ్లు వేసింది, కొనేసింది.
ఓకే.
కానీ అప్పుడు చేసినటువంటి విద్యార్థుల తిరుగుబాటుతో వాళ్ళు వెనక్కి తగ్గారు.
ఓకే.
ఆ రోజుల్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే, కేసీఆర్ లాంటి ప్రభుత్వం కూడా చెప్పింది ఏంటంటే హార్టికల్చర్ యూనివర్సిటీకి యాభై ఎకరాలు చాలు, ఐదు ఎకరాలు ఎందుకని మోడీకి చెప్పిన అంటారు కేసీఆర్. తప్పది. విషయం ఏంటంటే వాళ్ళు అన్ని రాజకీయ పార్టీలు ఒకటే అని చెప్పడం నా ఉద్దేశం.
ఓకే.
ఎవరు అధికారం ఉన్నా కానీ ఈ పనే చేస్తున్నారు. కానీ
అమ్మటానికే చూస్తున్నారు.
రెండో అంశం ఏంటంటే దీంట్లోకి అర్ధరాత్రి మన బుల్డోజర్లు వచ్చేసినాయి. నిజానికి యూనివర్సిటీ అధికారాలు లేకుండా పోలీసు రాకూడదు, వేరే రాకూడదు.
అవును.
పోలీసు యూనివర్సిటీ లోపలికి వచ్చేసి కొడుతున్నారు, లాఠీచార్జ్ చేస్తున్నారు, కేసులు అక్రమ కేసులు పెడుతున్నారు.
ఓకే. లాఠీ చార్జ్ చేస్తున్నారు. అవును.
ఇది చాలా తప్పు కదా. కొట్లాడి తెచ్చుకో తెలంగాణలో ఇది ఎక్కడిది గోలా?
అవును.
అంటే దాంట్లో ఏమంటాడంటే ముఖ్యమంత్రి దాంట్లో కొన్ని గుంట లెక్కలు మాత్రం ఉండి మొత్తుకుంటున్నా కానీ నిజమే లేదంటాడు. దాని మీద విద్యార్థి ఒక మాట అన్నారు, మనం అంతకుముందు చెప్పినాం. గుంట నక్కలు అంటే ఎవరు? నిజానికి దాని మొత్తం విద్యార్థులు చేస్తున్న న్యాయమైన పోరాటానికి మేధావులు సపోర్ట్ చేసిర్రు, రాజకీయ పార్టీ సపోర్ట్ చేసినాయి, విద్యార్థులు సంఘాలనే సపోర్ట్ చేస్తున్నాయి. ఇవాళ యూనివర్సిటీ ఉస్మానియా కదిలింది, కాకతీయ కదిలింది. ఇవాళ యూనివర్సిటీలోనే కదులుతుంటే వాళ్ళ రక్షణ కోసం అంటే గుంట నక్కలు మాట్లాడంటే కరెక్ట్. నిజమేది అనుకున్నట్టయితే నువ్వు పర్యావరణ శాస్త్రవేత్తలు పంపించు దాంట్లోకి, పంపిస్తే అక్కడ అడవి ఉందా లేదా, దాంట్లో చెరువు ఉన్నాయా లేవా, జింకల పార్క్ ఉందా లేదా, ఎంక్వైరీ చేయాలి. నువ్వు ఏదో అడవి ఉన్నాయా లేవా ఎంక్వైరీ చేయి, నెమళ్ళు ఉన్నాయా లేవా, పార్క్ ఉందా లేదా చూడు. అవునట్టు వాటిని అంశం చేయకూడదు కదా. ఇంకో రెండో అంశము, అంత పెద్ద ఎన్విరాన్మెంట్ లో వచ్చేటువంటి అడవిని తీసేసి మొక్కలు పెడితే అడవి వేరు మొక్కలు వేరు. మొక్కలు ఎప్పుడు అడవి కావు, కొన్ని వందల ఏళ్ళు పెరిగినటువంటి వాటితోని వచ్చేటువంటి గాలి ఇప్పటికే కాలుష్యమైనటువంటి జంట నగరాలను ఊపిరితిత్తులా పనిచేస్తున్నాయి. వాటిని ధ్వంసం చేస్తా అని చెప్పి సరణం ఒకటి అక్కడ ఏమి లేదని చెప్పడానికి ఏం ఆధారాలతో చెప్తున్నావు? యూనివర్సిటీ అధికారం లేకుండా ఎట్లా పోతున్నావు లోపలికి, ఎట్లా చేస్తున్నావు? అన్నిటికంటే ప్రధానమైన అందరినీ మర్చిపోతున్నది ఏమిటంటే ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ లేకుండా దాంట్లోకి ఏ చిన్న గడ్డ పార కూడా తీసుకోవడానికి వీలు పెట్టడానికి లేదు.
ఓకే.
టీజేఏసీ ఆ విషయాన్ని మర్చిపోతుంది. నిజానికి అది రాజ్యాంగ వ్యతిరేకము, చట్ట వ్యతిరేకం.
ఓకే.
అట్లా చేయకూడదు. కాబట్టి ఇప్పటికైనా సరే ప్రభుత్వం ఏంటంటే గుర్తుంచుకోవాల్సింది, తెలంగాణ ఉద్యమం జరిగింది మా భూములు, మా నీళ్లు, మా ఉద్యోగాలు, మా నిధులు మాకే అటువంటిది. అట్లాంటి విశ్వవిద్యాలయాల జోలికి పోయినటువంటిది ఎవరు ముందుకు పోలేదు. నిజానికి తెలంగాణ ఉద్యమంలో ఉస్మానియా విద్యార్థులు, hcu విద్యార్థులది చాలా కీలకమైన పాత్ర అన్ని యూనివర్సిటీలు ఉంది. అందుకని వాటిని దృష్టిలో పెట్టుకొని మాట్లాడే భాష కరెక్ట్గా ఉండాలి. అట్లాగే ఎట్లాగే ఎట్లయితే గతంలో వెనక్కి తీసుకున్నారు, ఏది ఆలోచనను వెనక్కి తీసుకున్నారో ఇప్పుడు అట్లే వెనక్కి తీసుకొని విద్యార్థుల న్యాయమైన పోరాటానికి మనం సహకరించాలి. ఇప్పటికే కోర్టు ఏం చేసిందంటే ఇప్పటివరకు మీరు చదువు చేసే వారము, అడవులను కొట్టేసే వారిని ఆపేయండి అని ఒక తీర్పు ఇచ్చింది. ఇవాళ వరకు ఆపని, ఇవాళ వరకు ఆపడం కాదు, అసలు పూర్తిగా వెనక్కి తగ్గాలి. ఆ ధ్వంసం చేసినటువంటి దానికోసం టీజీఐఐసి మీద కేసు పెట్టాలి, అంటే తుప్ప తప్పులు పని చేసినందుకు. దీంట్లో రాజకీయ నాయకులందరూ కూడా, ప్రజాస్వామికవాదులు అందరూ, విద్యార్థి సంఘాలు కూడా వాళ్లకు అండగా నిలవాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా మీడియానే దీంట్లో కీలక భూమిక పోషిస్తారు కాబట్టి మీడియా వాళ్ళే మీరు చొరవ తీసుకోవాల్సిందిగా మేము ప్రత్యేకంగా కోరుతున్నాం.
Okay, thank you sir. Thank you sir. Okay, విన్నారు కదా, తెలంగాణ ఉద్యమానికి ఊపిరిదినటువంటి సామాజికవేత్త, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి రమణాచారి గారి మాటలు కూడా విన్నాం. ఆ రోజు తెలంగాణ అంశంలో అరవై తొమ్మిదిలో జరిగినటువంటి తెలంగాణ ఉద్యమంలోనే దాన్ని చల్లార్చడానికి ఉపశమనంగా ఇచ్చినటువంటి ఈ విశ్వవిద్యాలయం, ఏర్పాటు చేసినటువంటి విశ్వవిద్యాలయం, ఆ భూమిని అప్పనంగా ఇప్పుడు ఇందిరమ్మ పాలనగా చెప్పుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి పాలననే ఇప్పుడు దాన్ని అమ్మటానికి చూస్తుందనే విమర్శలు కూడా బలంగా వినిపిస్తా ఉన్నాయి. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూ ఉండండి వాయిస్ ఆఫ్ వాయిసెస్.